అందరికీ నమస్తే అండి. parvathijejamma ఛానల్కు స్వాగతం.
MAHA SAKTHI YAGAM మన అందరి పూర్వజన్మ సుకృతం. కాకినాడ శ్రీపీఠం ప్రాంగణంలో పూజ్య sri paripoornananda swamiji వారి ఆధ్వర్యంలో జరిగిన MAHA SAKTHI YAGAM కార్తీక మాసం నెల అంతా జరిగిన విషయం మన అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా శ్రీపీఠంలో పూజలో పాల్గొన్న వారు మాత్రమే కాకుండా ఆన్లైన్లో శ్రీపీఠంలో పూజలు చూస్తూ ఇంటిలోనే దేవుడి మందిరంలో పూజలు కూడా నిర్వహించిన అందరికీ కూడా maha prasadam పంపించారు. ఈ సందర్భంగా నాకు కూడా ఈ maha prasadam అందుకునే భాగ్యం కలిగిందండి. అది ఎలా తీసుకోవాలి, ఎలా పొందాలి, అక్షయ పాత్ర పూజా కుంకుమ ఎలా తీసుకోవచ్చు, ఆ వివరాలన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. నాకు శ్రీపీఠం నుంచి వచ్చిన ఈ ప్యాకెట్, అందులో ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు చూపిస్తానండి. ఇంకొక ముఖ్య విషయం ఏమిటి అంటే, ఆన్లైన్లో పూజలు చేసుకున్న వారికే కాకుండా పూజ చేసుకోవాలని ఉన్నా కుదరని వారికి కూడా అవకాశాన్ని స్వామీజీ కల్పించారు. ఆ వివరాలన్నీ కూడా మీతో ఇప్పుడు షేర్ చేస్తానండి. గోదర్బార్ వెబ్సైట్లో ఆన్లైన్లో రిజిస్టర్ అవ్వాలి అని చెప్పారు. ఆ వివరాలు అన్నీ ఇప్పుడు చూడండి. ఎలా రిజిస్టర్ చేసుకోవాలో ఇక్కడ అంతా వివరంగా ఉంది, చూడండి.
ఎలా రిజిస్టర్ చేసుకోవాలో చూశారు కదా. గోదర్బార్ ఉత్పత్తులు ఎందుకు తీసుకోవాలో, ఎందుకు ప్రోత్సహించారో కూడా స్వామీజీ చెప్పారండి. ఈ పార్సిల్లో ఏమి వచ్చాయో ఇప్పుడు చూడండి.
శ్రీ ఐశ్వర్యాంబికా సమేత సుందరేశ్వర స్వామి, పరమేశ్వరుడు అమ్మవారు.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఐశ్వర్యాంబికాయై నమః. ఈ అమ్మవారి వస్త్రము, శ్రీచక్రం ఉన్న ఈ ప్లేటు అక్షయ పాత్ర, పూజా కుంకుమ, ఇవే మహాప్రసాదం. ఈ అక్షయ పాత్రలోనే శ్రీపీఠంలో కుంకుమార్చన చేశారు. చాలా సంతోషంగా ఉంది అండి. అక్కడికి వెళ్ళలేని నాలాంటి వారి కోసం ఇంటికే మహాప్రసాదం వచ్చింది అంటే ఇంకా అంతకన్నా భాగ్యం ఏముంటుంది చెప్పండి. గోదర్బార్ నుంచి ఏమి వచ్చాయో చూద్దామండి. ముందుగా గోదర్బార్ నుంచి వచ్చిన ఈ కుంకుమ, పసుపు, కుంకుమ, గంధం, అమ్మవారి ఫోటో, అమ్మవారు అయ్యవారు కలిసి ఉన్న ఫోటో ఇలా రావడం ఈ శుక్రవారం రోజు ఇలా అందుకోవడం చాలా సంతోషంగా ఉంది అండి. ఈ వస్తువులన్నీ పూజకు ఉపయోగపడే వస్తువులు. ఇదేమో సాంబ్రాణి, పూజ ఆయిల్ అండి. ఇవి రెండు బాటిల్స్ వచ్చాయి. ఇవి అగరవత్తులు మూడు రకాల ఫ్లేవర్లలో వచ్చాయి అండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎంతో ప్రశాంతంగా, చాలా ఆహ్లాదకరంగా, ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇస్తూ చేసిన గోదర్బార్ ఉత్పత్తులండి ఇవి. ఈ మూడు ఫ్లేవర్లలో మూడు రకాలుగా అగరబత్తీలు వచ్చాయి. గోదర్బార్ వారి గో ఆధారిత సంబంధమైన ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా చాలా చాలా మంచిగా అనిపించిందండి. దీపం ఆయిల్ కానీ ఈ అగరత్తులు కానీ చాలా బాగున్నాయి. ఈ అగరత్తులు అయితే చాలా సుగంధభరితంగా చాలా బాగున్నాయి అండి. పసుపు కుంకుమ అన్నీ ప్యూర్గా ఇలా దొరకడం చాలా అదృష్టంగా అనిపించింది. MAHA SAKTHI YAGAM నుండి వచ్చిన maha prasadam.
పరమేశ్వరుడు అమ్మవారు కలిసి ఉన్న ఫోటో, పూజా కుంకుమ, శ్రీచక్రం ఉన్నటువంటి అక్షయ పాత్ర. ఇవన్నీ ప్రతిరోజు మనకు పూజలో ఉపయోగపడే పూజా వస్తువులు. పవిత్రమైన గోదర్బార్ నుండి ఆరోగ్యకరమైన వస్తువులు.
వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.